పద్మశాలి సంఘం ఏకగ్రీవంగా కార్యవర్గం ఎన్నిక. శాయంపేట మండలం పద్మశాలి సంఘం యువజన సంఘ కార్యదర్శిగా ఏకగ్రీవంగా దాసరి రవి ఎన్నికయ్యారు.
తెలంగాణ రాష్ట్ర పద్మశాలి సంఘం శాయంపేట మండల చేనేత సహకార సంఘం ఆవరణలో ఎన్నుకున్నారు. మండల అధ్యక్షుడిగా శ్యామల మధుసూదన్ ఇటీవల ఎన్నుకోవడం జరిగినది. గౌరవ అధ్యక్షులుగా వైలాల వేణుగోపాల ప్రసాద్, గుర్రం అశోక్, ముఖ్య సలహాదారులుగా పల్నాడు జలంధర్, బాసాని లక్ష్మీనారాయణ, ఈశ్వరయ్య, మల్లయ్య, కుమారస్వామి ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ యొక్క కార్యక్రమానికి పద్మశాలి సంఘ నాయకులు, కుల సంఘ పెద్దలు అత్యధిక సంఖ్యలో పద్మశాలి కులస్తులు పాల్గొని ఎన్నిక కార్యక్రమాన్ని విజయవంతం చేసినారు. నన్ను ఏకగ్రీవంగా ఎన్నుకున్న నా పద్మశాలి కుల పెద్దలకు, నాయకులకు, ప్రతి ఒక్కరికి దాసరి రవి అను నేను పద్మశాలి సంఘ సభ్యులందరికీ కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుతున్నాను. టీఆర్పీఎస్ యువజన ప్రధాన కార్యదర్శి దాసరి రవి.